మిత్రులకి ప్రింట్ మీడియాకి ఫోటోగ్రాఫర్లకి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ జొన్నవాడ దేవస్థానానికి బ్రహ్మోత్సవాల కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఏడో తారీఖు వరకు ఇక్కడ ఉత్సవాలు చాలా వైభవోపేతంగా జరగటానికి మేము మా అర్చకులు ఆర్టీఓ గారి సహకారంతో అన్ని శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాలను మీ సహకారంతో ముఖ్యంగా ఈ కార్యక్రమాలని దిగ్విజయం చేయాలని మేము దీనికి ప్రయత్నం చేస్తున్నాము దీనికి మీ సహాయ సహకారాలు కావాలి అదేవిధంగా మూడో తారీఖు వచ్చి రావణ సేవ నాలుగో తారీఖు వచ్చి వెండి నది సేవ ఐదో తారీఖు రథోత్సవం ఆరో తారీఖు కళ్యాణోత్సవం జరుగుతుంది ఈ కార్యక్రమాల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రత్యేకించి ఇక్కడ నృత్య కార్యక్రమాలు డ్రామా కార్యక్రమాలు నాటకాలు ఇవే ఉంటాయి తప్ప పెద్ద భారీ స్థాయిలో ఏ కార్యక్రమాలు ఉండవు ఎందుకనంటే ఆర్డీఓ గారు కలెక్టర్ గారు సిఏ గారు డీఎస్పి గారు వారి ప్రత్యేక సూచనలు ఏంటంటే ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి పెద్ద పెద్ద కార్యక్రమాలు పెట్టొద్దని అని చెప్తున్నారు చాలా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అదేవిధంగా తెప్పోత్సవ కార్యక్రమంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు ఉండవు జస్ట్ పాట కచేరీ అంటే వాయిస్తోనే వేరే కచేరీలు ఏముండవు కాబట్టి ఈ విషయాన్ని అందరూ మీరు గమనిస్తారని తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మొన్న ఆర్డీఓ గారికి జరిగిన సమన్వయ సమావేశంలో పోలీసు వారి సహకారం కోరడం జరిగింది ఇక్కడ కొద్దిగా తొక్కిసలాట్లు అవేమి జరగకుండా వాటి మీద చర్యలు తీసుకోమని అడుగున్నాము వైద్య ఆరోగ్య శాఖ వారు ప్రత్యేకించి త్రీ షిఫ్ట్ల ప్రకారము భక్తులందరికీ ట్యాబ్లెట్స్ ఓఆర్ఎస్ అంబులెన్సు త్రీ షిఫ్ట్లు ఉంటారు ఓఆర్ఎస్ని ప్రత్యేకంగా వాళ్ళు ఒక క్యాన్స్లో నింపుకొని రెడీ చేయమని చెప్పి ఆర్టీఓ గారు ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు అదేవిధంగా గ్రామీణ మంచి నీటి సరఫరా కూడా కంటిన్యూగా ఉండేటట్టు భక్తులందరికీ అన్ని అందుబాటులో ఉండేటట్టు చర్యలు తీసుకుంటాము రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ వారు ప్రత్యేకంగా నెల్లూరు నుంచి బస్సులు వేయడం జరుగుతుంది అదేవిధంగా విపరీతంగా ఉన్న ఆటోలను కూడా కంట్రోల్ చేయమని వాళ్ళు సూచన చేస్తున్నారు విద్యుత్ శాఖ కూడా అంతరాయం లేకుండా ఈ కార్యక్రమాలకి నిరంతరాయంగా విద్యుత్ ఇవ్వమని చెప్పి ఆదిఒో గారు తెలియజేస్తున్నారు అదేవిధంగా అగ్నిమాపక శాఖ వారి ఇది సహాయంతో ఆరో తారీఖు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ఈ కార్యక్రమాన్ని ఫైర్ ఇంజనీర్ ఏర్పాటు చేయడం జరిగింది ఎక్సైజ్ శాఖ మరియు సెబ్ వాళ్ళని ప్రత్యేకించి ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఈ నియంత్రణ అనేది కొనసాగించడానికి వారు ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నారు అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ వారిని ఎక్కడన్నా ఉంటే త్వరితగతిన వాటిని క్లోజ్ చేసి భక్తులకి ఇబ్బంది లేకుండా చూడమని చెప్తున్నాము ఇరిగేషన్ శాఖ వారి ఫిట్నెస్తో ఈ తెప్ప డ్రెడ్జింగ్ కూడా జరుగుతుంది అవసరమైనంత వరకు వారు నీరు వదలటానికి కూడా వారి సహాయ సహకారాలు అందిస్తారు ఫిషరీస్ శాఖ అదేవిధంగా మేము దేవస్థానం తరఫున భక్తులందరికీ మరియు భక్తుల కొంతమంది డోనర్ సహకారంతో సంయుక్త సహకారంతో అన్నదాన కార్యక్రమాలు నిరంతరాయంగా జరుగుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను మరీ ముఖ్యంగా ఏదన్నా ఉంటే మీరందరూ మాకు మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీరందరూ సహకరించమని చెప్పి మరీ మరీ కోరుతున్నాం సార్ ఇంకేమన్నా ఉంటే ఆప్షన్ అంటే దాన్ని సరిగ్గా నిర్వహించడానికి ఆప్షన్ పెట్టుండలేదు ఈ సంవత్సరం వాటి మీద ఆప్షన్ పెట్టి కేవలం పది రూపాయలు మాత్రమే టాయిలెట్స్ని ఉపయోగించుకోవడానికి వాటిని క్లీన్గా ఉంచడానికి ఆల్రెడీ మీరు చూసుంటారు అంతా సున్నాలు వేయించి తలుపులు పెట్టించి నీట్గా వాడుతున్నారు కూడా ఇప్పుడు ఇది కూడా లేదు కానీ కొంతమంది ఏంటంటే ఫ్రీగా ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు ఈ బ్రహ్మోత్సవాల వరకు వాళ్ళ అని పిలిచి ఆ విషయాన్ని కూడా అడగడం జరుగుతుంది సార్ దేవస్థానం ఈ దేవస్థానంలో సంవత్సరంగా ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇరవై మూడవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు ఆరో తేదీ కళ్యాణోత్సవం వరకు జరుగుతుంది ఏడవ తేదీ నాడు ఏకాంత సేవ చేస్తాం ఈ నాలుగు ఐదు ఆరు మూడు నాలుగు ఐదు ఆరు నాలుగు రోజులు మాత్రము విశేష పూజలు నవాభరణ శ్రీచక్ర నవాభరణ పూజలు ఉభయకర్తలకు మాత్రమే జరిపేటట్టుగా నిర్ణయం చేసుకుని ఉన్నాం మిగతా రోజులన్నీ కూడా నవాభరణ మాత్రం జరుగుతుంటుంది నవావరణం జరుగుతుంది అభిషేకాలు చిన్న చిన్న అభిషేకాలన్నీ జరుగుతాయి ఇవన్నీ కూడా నిత్య పూజలు అష్టోత్తర నామాచారం కట్కమాల పూజలు ఇవన్నీ కూడా నిత్యం జరిగేటట్టు ఏర్పాటు చేసినాం ఆ నాలుగు రోజులు మాత్రం ఆపే ఆపుతున్నాము ఎక్కువ జనం ఎక్కువ ఉన్నందువల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని మనం పూజ మనం నిర్వహించలేము కనుక భక్తులందరికీ సౌకర్యాలతో ఆ నాలుగు రోజులు మాత్రం ఆపేం విశేషం ఉభయకర్తల వరకు జరిపించేసి ఉభయాలు జరిపించి ఉత్సవాలు జరిపించేటట్టుగా టైంలో ఇన్ టైంలో జరగాలని మేము కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం దాని ప్రకారంగానే ముందుగా ముందుగానే అలంకారాలు చేసుకొని ముందుగానే ఉత్సవాల్ని అందరూ తిరిగించే విధంగా అందరూ గ్రామోత్సవాలు కూడా చేయాలి అనుకుంటున్నాం కానీ నంది సేవ నంది సేవ రావణసేవ వాటికి మనకు పందిళ్ళు వేస్తారు ఊరు చుట్టూరు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది దేవ ఉత్సవం మాత్రం ముందు అయిపోయినా పందిళ్ళు ఉంటాయి కాబట్టి ఇరవై పందిళ్ళు ఇరవై ఐదు ముప్పై పందిళ్ళు లాగా ఉన్నాయి ఊరు ఊళ్ళో అది అనాది గవస్థ ఆచారం దాని ప్రకారంగానే పందిలో ఆపి దేవుళ్ళని ఆపి జరిపిస్తూ వాళ్ళకి జరగా జరగాల్సిన కార్యక్రమాల్ని శాస్త్రోక్తంగా ఏమేమి జరగాలో ఆ శాస్త్రోక్త ప్రకారంగానే అన్నీ జరుగుతాయి ఫస్ట్ రోజు కొడి ముద్ద అని ఇస్తాము అమ్మవారి అమ్మవారి సంతానం లేని వారికి కొడి కొడి ధ్వజారోహణం ఇరవై తొమ్మిదవ తేదీ నాడు జరుగుతుంది ధ్వజారోహణ భక్తులందరూ కూడా దీనికి వచ్చి కొడి ముద్ద తీసుకుంటారు దానికి తగిన ఏర్పాట్లు మా అధికారులు మేము అందరం కలుసుకొని కూర్చొని కరెక్ట్గా దాని దాన్ని ఎవరికి ఇబ్బంది కలగని రీతిలో దాన్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్